Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ఈ మాట నమ్మదగినది ఏదనగా, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది. మనం ఆయనతో కూడా చనిపోయిన ఎడల మనము ఆయనతో బ్రతికిన వారమవుతాము అని వాక్యం సెలవిస్తుంది. ఆయనతో బ్రతికిన వారమవుతాం. ఆయనతో చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చి ఏ విధంగా అయితే జన్మించాడో, ఏ విధంగా అయితే జన్మించి మానవాళి పాపమంతటిని మోసుకొని ఆయన మానవాళి పాపమంతటి కొరకు మరణించి సమాధి చేయబడి ఆ విధంగానే మూడవ దినమున తిరిగి లేచి అందరికీ ప్రత్యక్షమై ఆరోహణమై వెళ్ళిపోయాడో, ఆ విధముగానే మనము కూడా ఆయన యందు సమాధి చేయబడిన వారమై, యేసు క్రీస్తు వారు ఎందుకు సమాధి చేయబడ్డాడు అని అంటే చనిపోయి సమాధి చేయబడలేదండి. ఆయన మానవాళందరి పాపము కొరకు చనిపోవలసి వచ్చింది, దాని కొరకు చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన దాని కొరకు సమాధి చేయబడ్డాడు. ఆ విధంగా మనము కూడా పాపము నిమిత్తమై చనిపోయిన వారమై క్రీస్తు ఏ విధముగా అయితే నేడు నేటికి సజీవముగా ఆయన యుగ యుగములకు ఏ విధముగా అయితే జీవిస్తూ ఉన్నాడో, మనము కూడా ఆ విధముగా బ్రతుకు నిమిత్తము ఆయన యందు ఉండవలసిన వారమై ఉన్నామని లేఖనం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే యోహాను సువార్తలో చక్కటి విషయాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు వచనం. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును ఫలించును. చూడండి ప్రియులారా, గోధుమ గింజని ఇక్కడ లేఖనాల్లో మనకు ఉపమానముగా చూపిస్తూ ఉన్నాడు. ఈ ఉపమానములో మనం గమనిస్తే ప్రియులారా, అది గోధుమ గింజనే కానీ మామిడికాయ ఆ పీసే కానీ ఏదో ఒకటి మనం విత్తనాలు ఉంటాయి, అవి కానీ ఏదైనా కానీ భూమిలో మనం వేసినప్పుడు అది ఫలించాలి అని అంటే మొలకెత్తి వృక్షమయ్యి కాయలు కాసి అనేకులకు అది తిని తృప్తి పడే విధముగా ఆశీర్వాదకరముగా ఉండాలి అని అంటే ఏం చేయాలట? అది భూమిలో పాతి పెట్టబడిన తర్వాత అది చనిపోవాలట.
అది చనిపోయిన తర్వాత మొలకేసి, ఆ విత్తనం మొలకేసి పెరిగి పెద్దదయ్యి పూతగాసి కాయలు కాసి ఫలించి అందరికీ ఏ విధంగా అయితే తృప్తికరమైనటువంటి ఫలాలు ఇస్తున్నాయో, ఆ విధముగా క్రీస్తు సంఘములో, నీ కుటుంబములో, సమాజములో ఫలించే క్రైస్తవునిగా, అభివృద్ధి చెందిన క్రైస్తవునిగా, ఫలభంత ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించే క్రైస్తవునిగా నువ్వు జీవించాలి అని అంటే వాక్యం సెలవిస్తుంది, క్రీస్తులో నువ్వు చనిపోవాలట. క్రీస్తులో చనిపోయిన వాడివై క్రీస్తు లేచిన విధముగా ఆయనతో పాటు నువ్వు లేచి జీవించే విధముగా ఉండాలని దేవుని లేఖనాన్ని సెలవిస్తున్నా. అవును ప్రియులారా, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక చూడండి. దేవుని లేఖనంలో ఇక్కడ మనం చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయుడి, చంపివేయుడి. మనము క్రీస్తులో చనిపోవాలి అని అంటే లేఖనం సెలవిస్తున్నది. భూమి మీద జీవిస్తున్నటువంటి మనకు కొన్ని అవయములు ఉన్నాయి. ఈ అవయములన్నీ పాప నియమమునకు బంధింపబడి ఉన్నాయి. చూడండి ప్రియులారా, అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, నాలో నాకు తెలియకుండగా ఏదో పని చేయుచూ ఉన్నది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఎంత దౌర్భాగ్యుడను, ఇంత పాపపు జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఈ పాపపు శరీరం నుంచి నన్ను ఎవరు విడిపించగలడు అని అంటాడు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఇక్కడ మనం చదివిన లేఖన భాగములు గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, మీ అవయములను పాడు చేసే తలంపులు, ఆలోచనలు, మాటలు, నీ నడవడిక, నీ జీవిత విధానము ఏదైతే నిన్ను కామతురతకు, దురాశలకు, ధనాపేక్షలకు లాక్కొని వెళ్తూ ఉన్నాయో, దైవ విరుద్ధమైనటువంటి క్రియా జీవితం నీలో ఆరంభమవుతూ ఉన్నదో వాటన్నిటిని ఏం చేయాలట? చంపివేయాలట, చంపివేయాలట. ఈరోజు వాటిని మనం చంపివేయకపోతే అది మనలో ఉండి మనల్ని చంపేస్తుంది. అది మనలో ఉండి మనల్ని ఎలా చంపేస్తుందంటే, నంబర్ వన్, దైవ సన్నిధికి నిన్ను వెళ్ళనీయదు, దేవునికి దూరంగా చేస్తున్నది. ఆ విధంగానే ప్రార్థన లేని జీవితం, పరిశుద్ధ గ్రంథాన్ని పఠించని జీవితం, దైవ సన్నిధిలో ఒంటరిగా ఆ సంఘ ప్రార్థనలు, కుటుంబ ప్రార్థన లేని జీవితం పరిశుద్ధతను మొత్తం కోల్పోయే విధముగా చేస్తూ ఉన్నది. వాటి యొక్క బలము నీ మీద దాడి చేస్తూ ఉన్నది. వాటి యొక్క బలము నీ మీద దాడి చేస్తుంది. ఆత్మ శరీరమునకును శరీరము ఆత్మకును ఒకదానికి ఒకటి విరోధముగా పని చేయుచు ఉన్నవి, పని చేయుచున్నవని గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఈ మాటలు మనం చక్కగా చూస్తాం. చూడండి ప్రియులారా, ఒక నిమిషం ఆ మాట మనం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనక మీరేమి చేయ నిశ్చయింతురు వాటిని చేయకుందురు, వేటి నిశ్చయింతురో వాటిని చేయకుందురని దేవుని యొక్క లేఖనాలు మనం ఇక్కడ చూస్తున్నాం. అవును ప్రియులారా, మనం పరిశుద్ధముగాను నీతిగాను నీతి నీతిగా మనము బ్రతుకుతూ నీతి కార్యములు చేస్తూ మనము దైవ సన్నిధిలో ముందుకు సాగాలని అంటే వాక్యం సెలవిస్తుంది. శరీర ఇచ్చలను చంపివేయాలా, శరీర కోరికలను చంపివేయాలా, శరీరాశలను చంపివేయాలా. ఈ శరీరాశలు, శరీర ఇచ్చలు, శరీర కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చంపివేయకపోతే మనము క్రీస్తులో ఫలించలేం, క్రీస్తులో అభివృద్ధి పొందలేం. చూడండి ప్రియులారా, ఒక్కసారి నిన్ను నీవే ఆలోచన చేసుకో. నేటికి క్రీస్తును అంగీకరించి ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది, అయినా ఈ రోజుకి నీ జీవితంలో, మన జీవితంలో, సంఘ యొక్క మరి విశ్వాస జీవితంలో మనకు సంవత్సరాలు గతించిపోతూ ఉన్న ఎదుగుదల లేని జీవితం, భయభక్తులు లేని జీవితం, క్రమము లేని జీవితం. దానికి గల కారణం ఏంటంటే మనకు తెలియకుండానే శరీరంలో ఏవో పని చేస్తున్నాయి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, ఇదే గలతీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట అంటాడు చూడండి, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తు యేసే నా యందు జీవించుచున్నాడు. ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తు యేసే నా యందు జీవించున్నాడు. నేను కాను అన్నప్పుడు ఆయన ఏమైపోయాడు? చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, క్రీస్తులైన జీవిస్తున్నాడు. అరు ప్రియులారా, నీలో ఉన్న నేను అనే అహం, గర్వం, ఈర్ష్య, అసూయ, కోపం, ద్వేషం, పగ ఏవైతే ఈ లోక అనుసారమైనటువంటి ఉన్నాయో అవన్నీ నువ్వు చంపివేసుకోవాలా. అవన్నీ నువ్వు చంపివేసుకుంటేనే కానీ దేవులో నువ్వు నిలబడలేవు, దేవులో నువ్వు వాడబడలేవు, దేవుని సన్నిధిలో నువ్వు కొనసాగలేవు అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నువ్వు దేవుని అంటు కట్టబడిన వాడివై ఉండాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి మనకు అనేక విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఎవడు నా యందు నిలిచి ఉండునో, ఎవని యందు నేను నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించునని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నువ్వు ఆయన యందు ఉంటే కదా ఫలించటానికి, ఆయన నీలో ఉంటే కదా ఫలించటానికి, నువ్వు ఆయనలో ఉంటే కదా ఫలించటానికి. కనుక ప్రియులారా, ఆయనలో మనం ఉండాలా, ఆయనతో మనం ఉండాలా, ఆయనతో మనం కంట అంటు కట్టబడి ఉండాలంటే మనం ఏం చేయాలా? చనిపోయిన వారమై ఉండాలా. మనల్ని మనము చంపుకోవాలా, క్రీస్తు కొరకు మనం బ్రతకాలా. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతుండగా నీలో ఉన్న శరీరాశలు, నీలో ఉన్న శరీర కోరికలు, నీలో ఉన్న శరీర ఇచ్చలు, నీలో ఉన్న నేను అనే అహం, కోపం, గర్వం, ఈర్ష్య, అసూయ ఏవేవైతే నీ జీవితంలో నిన్ను పతనము చేస్తున్నాయో అవన్నీ చంపివేయి. క్రీస్తు కొరకు నిలబడు, క్రీస్తు కొరకు జీవించు, క్రీస్తు కొరకు ఈ లోకంలో చనిపోయి క్రీస్తు కొరకు ఈ లోకంలో పరిశుద్ధాత్మ పూర్ణిగా నువ్వు జీవించు. అట్టి కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని, మాలో ఉన్న శరీరిచ్చలను చంపివేసి ఆత్మానుసారమైన జీవితం, పరిశుద్ధాత్మ నడిపింపును మాకు దయచేసి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.